11 దాటింది రాత్రి. ఒక పాట పాడుకొని ప్రభునామాన్ని కనపరుద్దాం. షాలేము రాజా, సర్వాధికారివి నీవే, సైన్యముల అధిపతివి నీవే, సత్యము జీవము నీవే, నా మార్గము సర్వము నీవే. యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా. షాలేము రాజా, అబ్రహాము నిన్ను నమ్మగా నీ జనముగా చేసినావే. అబ్రహాము నిన్ను నమ్మగా నీ జనముగా చేసినావే. హాగరు ఆశలు అరికట్టినావే, శారా కన్నులు తెరిపించినావే. హాగరు ఆశలు అరికట్టినావే, శారా కన్నులు తెరిపించినావే. యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా. షాలేము రాజా, నిన్ను నమ్మిన జనులను ఎన్నడూ విడువానంటివి. నిన్ను నమ్మిన జనులను ఎన్నడూ విడువానంటివి. ఆరిన నేలను నడిపించినావే, అడవిలో మన్నాను కురిపించినావే. ఆరిన నేలను నడిపించినావే, అడవిలో మన్నాను కురిపించినావే. యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా.
షాలేము రాజా, నిన్ను నమ్మిన యోబును నిండుగా దీవించినావే. నిన్ను నమ్మిన యోబును నిండుగా దీవించినావే. వ్యాధులు నిందలు వేధించిన, భార్య బంధువులు శోధించిన, వ్యాధులు నిందలు వేధించిన, భార్య బంధువులు శోధించిన, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా. షాలేము రాజా,